నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట కార్మికులు చేపట్టిన ధర్నాను పోలీసులు అడ్డుకున్నారు. మున్సిపల్ కార్మికులపై పోలీసులు విరుచుకుపట్టడంతో పలువురికి గాయాలయ్యాయి. మహిళలని కూడా చూడకుండా పోలీసులు విరుచుకుపట్టడంతో పలువురికి గాయాలయ్యాయి. ఈ నేపథ్యంలో కార్మికులు మంత్రి నారాయణ కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్ అని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు.
నగరపాలక సంస్థలో అత్యంత శాంతియుతంగా గత 44 రోజుల నుంచి నగరపాలక సంస్థలో పనిచేసేటటువంటి ఉద్యోగులు, కార్మికులు Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, commissioner Nandan ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పి అడుగుతున్నందుకు ఈరోజు నడి రోడ్డు మీద మగ పోలీసుల చేత జాకెట్లలో చెయ్యేసి విచ్చలవిడిగా ఈరోజు కీచక పర్వం అనేటటువంటిది నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ప్రధాన గేటు సాక్షిగా అత్యంత పాశవిక దాడి కార్మికుల మీద జరిగింది. ఒక కార్మికుడికి చెయ్యి ఇరిగింది, అనేక మంది కార్మికులకి రక్తగాయాలయ్యాయి. ఈరోజు మేము అడుగుతున్నది ఏంటి, ఏం అడిగాం అయ్యా, వాళ్ళు ఏం చెప్పారో ఆ హామీల్ని అమలు చేయమని అడిగాం. 60 సంవత్సరాలు నిండే అనేటటువంటిది చట్ట వ్యతిరేకంగా చట్ట ప్రకారం ఇవ్వాల్సిన గ్రాట్యుటీ, పెన్షన్ ఇవేమి ఇవ్వకుండా మెడబట్టుకొని బయటికి గెంటేస్తున్నారు. ఒక్క నోటి మాటతో పనులు ఆపేస్తున్నారు. ఇది అన్యాయం అని అడిగాం. చట్టాలను అమలు చేయమని అడిగిన దానికి, ఇచ్చిన హామీలు అమలు చేయమని అడిగిన దానికి అధికారం ఉందనేటటువంటి అధికార మదంతో ఈ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, ఈ కూటమి ప్రభుత్వ నాయకులు ఈరోజు అక్కడ పోయి మేయర్ ప్రమాణ స్వీకారం చేసుకుంటే అత్యంత బాగా కౌగులించుకుంటూ సంబరాలు చేసుకుంటున్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కార్పొరేషన్ మేయర్ ఎన్నికల్లో సంబరాలు చేసుకునే మీకు ఆ కార్పొరేషన్ ఖజానాలో పన్నులు వస్తున్నాయంటే ఈ కార్మికుల శ్రమతో వస్తున్నాయి. ఈ కార్మికులు కష్టపడితే మీరు ఈరోజు శాలువాలు కప్పుకున్నా, మీ రోడ్ల మీద సున్నం వేసుకున్నా, ఇదంతా కూడా ఈ కార్మికుల శ్రమ ఫలితం, ఈ ఉద్యోగుల శ్రమ ఫలితం. వీళ్ళని ఈరోజు రోడ్ల మీద ఏడ్చి ఇష్టానుసారంగా కొట్టి మగ పోలీసుల చేత ఆడ కార్మికుల్ని గాయపరిచి ఇంత తీవ్రమైనటువంటి దమనకాండని దీన్ని మేము తీవ్రంగా సిపిఎం పార్టీగా ఖండిస్తా ఉన్నాం. ఎప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం న్యాయమైన సమస్యలు పరిష్కరించాలి. అనేక మంది రక్తగాయాలయ్యాయి, కొంతమంది పోలీసులు అయితే తాగేస్తున్నారు. తాగి ఈరోజు నెల్లూరు నగరంలో గంజాయి బ్యాచ్, నేరస్తులు, రౌడీ మోకలు విచ్చలవిడిగా విజృంభిస్తుంటే వాళ్ళని కట్టడి చేయలేనటువంటి వీళ్ళు, చేతగానటువంటి కూటమి ప్రభుత్వం అయ్యా మాకు న్యాయం చేయండి అన్న దళితులు, గిరిజనులు, అత్యంత నిరుపేదలుగా ఉన్నటువంటి వీళ్ల మీద తమ ప్రతాపాన్ని, పోలీసుల ప్రతాపాన్ని, కూటమి ప్రభుత్వ ప్రతాపాన్ని దళితుల మీద, పారిశుధ్య కార్మికుల మీద, డ్రైనేజీ కార్మికుల మీద చూపించడం ఇంతకన్నా సిగ్గుచేటు మరొకటి లేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ పాశవిక దాడిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఎప్పటికైనా కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ రోజుతో మున్సిపల్ కార్మికుల యొక్క నిరసన యొక్క సమ్మె 44 రోజులకి చేరుకుంది. ప్రధానంగా 42 రోజుల పాటు మున్సిపల్ కార్మికుల యొక్క ఆఫీసు ముందు, గేటు ముందు టెంట్ వేసుకొని ఆ టెంట్లో శాంతియుతంగా వాళ్ళు డ్యూటీలు చేసుకొని 2 పూటలు డ్యూటీ చేసుకొని ఆ ఖాళీ సమయంలో వచ్చి నిరసన తెలియజేస్తూ 42 రోజులు ఆ యొక్క దీక్షలు చేశారు. అయితే ఈ రోజుతో 3 రోజుల నుంచి పూర్తిగా పనులు ఆపేసి మీరు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చమని, రెండోది 60 సంవత్సరాలు నిండినటువంటి కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, ఆ విధమైనటువంటి సంఖ్య 136 మందికి చేరుకుంది. ఇది చాలా దుర్మార్గం. మీరు చెప్తానే ఉన్నాం, మేము అడుగుతూనే ఉన్నాం. ఈ రోజు నాటికి ఎక్కువ మంది గిరిజనులు, దళితులుగా ఉన్నటువంటి వీళ్ళు 40 సంవత్సరాల నుంచి సుమారు ఈ కార్పొరేషన్ నమ్ముకొని వీళ్ళ యొక్క పని జీవనోపాధిని కొనసాగిస్తా ఉన్నారు. అటువంటి వాళ్ళని ఈరోజు నిర్దాక్షిణ్యంగా ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఈరోజు పనిలో నుంచి ఆపేశారు. 5-6 నెలల నుంచి వాళ్ళకి తిండి తిప్పలు బాడుగులు కట్టుకోలేక చాలా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. అవి అడిగితే ఈరోజు పోలీసులను పెట్టి నిర్దాక్షిణ్యంగా అక్కడ ఉన్నటువంటి ఆడ కార్మికులను అందరిని కూడా తోసేయటం, మెడలో చేసి, జాకెట్లో చేసి లాగేసి ఈ విధంగా గోళ్లతో రెక్కి మన చేతులు ఇరిగి ఒక ఆమె ఫోన్ కూడా పోయింది, చెప్పులు పోయి ఈ బీభత్సం చేశారు. ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లో ఈరోజు మన కార్పొరేషన్లో ఉన్నటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా గోవాకు పోయి సంబరాలు చేసుకుని ఈరోజు ఉప మేయర్కి సంబంధించినటువంటి ఆయన్ని ఎన్నుకునే దానికి ఈ విధమైనటువంటి కార్పొరేషన్లో వీళ్ళు చేసేటువంటి చాకరీ వల్ల ఈరోజు ఇంటి పన్నులు కానీ కుళాయి పన్నులు కానీ కోట్ల రూపాయల ఖజానం కార్పొరేషన్కి వస్తూ ఉంది. వీళ్ళకి జీతాలు ఇచ్చేదానికి మాత్రం మన నందన కమిషనర్ గారికి చేతులు రావట్లేదు. మున్సిపల్ శాఖ మంత్రివర్యులు మన నారాయణ అయితే ఆయన వచ్చిన కాడి నుంచి ఏ సమస్యలు ఒక్క సమస్య కూడా పరిష్కారం కాదు. రాబోయే రోజుల్లో మున్సిపల్ కార్మికుల యొక్క ఇబ్బందుల్ని కానీ నువ్వు తక్షణం పరిష్కారం చేయకపోతే గత ప్రభుత్వంలో ఏ విధమైనటువంటి ఇదయ్యిందో, ఏ ప్రభుత్వం అయితే ఆ విధంగా పరిపాలన చేసి ఇంటికి పోయిందో మీకు కూడా కూటమి ప్రభుత్వం కూడా ఈ గతి పట్టద్ది. ఖచ్చితంగా మున్సిపల్ కార్మికుల యొక్క సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా శాంతియుతంగా 5 గంటల నుంచి కార్పొరేషన్ ఆఫీస్ దగ్గర వాళ్ళు కూర్చొని వాళ్ళ సమస్యలు చెప్పుకునేదానికి అక్కడికి వచ్చారు. ఈరోజు పోలీసులను పెట్టి ఈ తక్షణంగా ఈరోజు కొట్టి లాగి జీబులు వేసి పడేసి అయ్యప్పగుడి పోలీస్ స్టేషన్ కాడి నుంచి ఇదంతా తిప్పుకొని ముత్తుకూరు పోలీస్ స్టేషన్కి తీసుకుని చేడేశారు. ఏమి దొంగతనం చేశారు, ఏమి రౌడీజం చేశారు, ఏమి దొమ్మి చేశారని చెప్పి ఇంత దూరం తీసుకుని చేయాల్సినటువంటి అవసరం ఉంది పోలీసులకి. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం న్యాయం ఏమి లేకుండా ఈ విధమైనటువంటి కార్మికులు ఇబ్బంది పెట్టడం మొత్తం మీడియా మొత్తం మీద కూడా మేధావులు కానీ, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు కానీ, ప్రజలు కానీ, కార్మికులు కానీ వీళ్ళ యొక్క న్యాయమైన సమస్యలన్నీ కూడా పరిశీలన చేస్తా ఉన్నారు. వాళ్ళు కావాలని వీధులకు రావట్లేదు. ప్రజలు, నెల్లూరు నగర ప్రజలు అర్థం చేసుకుని వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం మీ వంతు కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. నెల్లూరు నగరపాలక సంస్థలో కార్మికులు చేస్తున్నటువంటి పోరాటం అత్యంత శాంతియుతంగా 44 రోజుల నుంచి తమ సమస్యలు పరిష్కరించమని చెప్పి, మా సమస్యలు పరిష్కరించండి బాబు అని చెప్పి వేడుకుంటూ ఉంటే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్వయానా నేరుగా ఇచ్చినటువంటి హామీని పరిష్కరించుకుంటుంటే ఈరోజు
ఉన్నటువంటి మేయర్ని తొలగించి ఆ స్థానంలో ఇన్ఛార్జి మేయర్గా ఆయన ప్రమాణం చేయడానికి సంబరాలు జరుపుకుంటూ ఒకవైపు కార్మికులు, ఉద్యోగులు మా సమస్యలు పరిష్కరించండి బాబు అని చెప్పి అల్లాడుతుంటే వాటిని పట్టించుకోకుండా మంత్రి నారాయణ, ఈ కూటమి ప్రభుత్వం, ఈ అధికార పక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, పాలకులు అందరూ కూడా మున్సిపల్ కార్మికులపై అత్యంత పాశవికంగా విరుచుకుపడ్డారు. అనేక మంది మహిళా కార్మికులకి రక్త గాయాలయ్యాయి. మేము ఏమడిగాం? ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మా సమస్యలు పరిష్కరించమని కోరాం. శాంతియుతంగా కమిషనర్ని రమ్మన్నాం. ఇవేమీ చేయకుండా ఈ విధంగా కార్మికుల మీద విరుచుకుపడ్డాన్ని మేము సిఐటియుగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఇప్పటికైనా సరే ఈ సమస్యలు పరిష్కరించాలి. మగ పోలీసులు మహిళల మీద ఈ విధంగా దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ పద్ధతి మారాలి. కూటమి ప్రభుత్వం యొక్క వైఖరి ఇది సరైంది కాదు. దీనికి భవిష్యత్తులో సరైనటువంటి ప్రతిఫలం అనుభవించక తప్పదు. ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వం దిగి వచ్చి మున్సిపల్ కార్మికులు అడుగుతున్నటువంటి న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
మున్సిపల్ కార్మికులు 44వ రోజు ఈ యొక్క సమ్మె సందర్భంగా 93 మందిని ప్లస్ ఒక 35 మందిని 60 సంవత్సరాలు నిండి అని చెప్పి విధుల నుంచి బహిష్కరించారు, పూర్తిగా తీసేశారు. వాళ్ళ కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పి ఈ సమస్యల మీద కార్పొరేషన్ ఆఫీసు ముందర టెంట్ వేసుకుని శాంతియుతంగా నిరసన తెలియజేస్తా ఉన్నారు. అయితే 2 రోజుల నుంచి విధులు అన్ని కూడా పూర్తిగా ఆపేసి వాళ్ళ యొక్క నిరసన తెలియజేసే క్రమంలో ఈ రోజు ఉదయం 5 నుంచి మున్సిపల్ ఆఫీస్ నందు వాళ్ళందరూ కూడా చేరుకోవడం జరిగింది. అందులో భాగంగా ఉదయం 6 నుంచే పోలీసు మొత్తం వ్యవస్థ అంతా కూడా మున్సిపల్ కార్మికుల్ని తీవ్రమైనటువంటి ఇబ్బందులు చేసి దమనకాండ విధిస్తూ వాళ్ళని పిడిగుద్దులతో గుద్ది వాళ్ళని మహిళల్ని కూడా మగ పోలీసులు లాగేసి ఈడ్చేసినటువంటి ఘటన చాలా దుర్మార్గం. ఇటువంటి దుర్మార్గం ప్రభుత్వం పరిపాలన మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో గత ప్రభుత్వం ఏ విధమైనటువంటి బుద్ధి చెప్పారో కార్మిక వర్గం మొత్తం కూడా అదే పద్ధతిలో ఈ ప్రభుత్వాన్ని కూడా ఆ విధంగా బుద్ధి చెప్పాలని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తాను. అంతేకాదు, ఈ రోజు అక్కడ అరెస్ట్ చేసి అక్కడి నుంచి అయ్యప్పగుడి పోలీస్ స్టేషన్ కాడి నుంచి మళ్ళీ తీసుకొని వచ్చి ముత్తుకూరు పోలీస్ స్టేషన్ దగ్గరకి మమ్మల్ని తీసుకురావడం జరిగింది. మేము ఏమైనా దొంగతనం చేసామా, మర్డర్లు చేసామా, మానభంగాలు చేసామా? శాంతియుతంగా మున్సిపల్ కార్మికులకు రావాల్సినటువంటి హక్కుల మీద పోరాడుతుంటే ఈ రోజు పోలీసుల్ని వ్యవస్థను మొత్తం మీద మా మీద ప్రయోగించి ఈ విధమైనటువంటి ఇబ్బంది పెట్టడం ఈ కూటమి ప్రభుత్వానికి తగదని చెప్పి సిఐటియుగా మేము హెచ్చరిస్తా ఉన్నాం మిత్రులారా.
దాదాపు 44 రోజుల నుండి మున్సిపల్ కార్మికుల సమస్యల మీద ఉదయాన్నే 4 గంటలకు లేచి మున్సిపల్ కార్మికులందరూ 54 డివిజన్లో ఉన్న అన్ని పనులు చేసుకొని 10 గంటల నుంచి వాళ్ళు నిరసన కార్యక్రమం తయారు వచ్చి జరుపుతూ ఉన్నారు. అలాగే 3 రోజుల నుంచి వచ్చి అక్కడ కూర్చొనయ్యా, 4 నెలల క్రితం అనేక వాగ్దానాలు మీరు చేశారు, ఆ వాగ్దానాన్ని అమలు చేయండి అని అడిగిన పాపానికి ఈరోజు ముఖ్యంగా కార్మికులందరినీ పోలీసుల్ని పిలిపించి ఎట్టంటే అటు కొట్టి ఇక్కడ ఉన్న మహిళలు అని కూడా లేకుండా వీళ్ళంతా దెబ్బలు. ఏంది ఇది? మీరు ఇచ్చిన మాటని నిలబెట్టుకోమని అడిగితే వాళ్ళు పోలీసులను పెట్టి కొట్టేటువంటి ధర్మమా? రెండోది, ఎక్కడ మున్సిపల్ కార్పొరేషను, ఎక్కడ ఫిఫ్త్ టౌన్ ఈరోజు తీసుకొచ్చి ముత్తుకూరులో, కృష్ణాపట్నం ముత్తుకూరులో మమ్మల్ని అందరినీ వేశారు. మేము అడిగింది ఏంది, గతంలో ఇచ్చిన వాగ్దానాన్ని మా కార్మికులు ఎప్పుడు కూడా అల్ప సంతోషకాలుగానే ఉంటాం. ఆ రోజు మీరు చెప్పిన మాటిని ఆ నుంచి ప్రదర్శన పెట్టి మీకు పాలాభిషేకం కూడా చేశాం. మాటగానే నిలబెట్టుకోకపోతే ఆ పాలని ఏరే విధంగా కూడా ఉపయోగపెడతారని తెలుసుకోవాలని చెప్పని ఈ ప్రభుత్వానికి, ముఖ్యంగా నారాయణ గారికి, ఎందుకంటే మా మున్సిపల్ కార్మికులకి మంత్రి గారు ఆయన కాబట్టి దయచేసి పిస్టేజీలకు పోకుండా సమస్యను పరిష్కరిస్తే ఒక భాగం, లేని పక్షంలో కార్మికులు అంతా ఒకటై మాకు కలిసి వచ్చే వాళ్ళందరినీ ఒక్కటి చేసుకొని మా పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తామని మేము సిఐటియుగా తెలియజేస్తున్నాం.